రిపోర్ట్లు అన్నీ ఆడే ఉన్నాయి కానీ ముందు ముందుసారి కానీ చెప్పాను సార్ మీకు నేను.
ఒక నిమిషం ఒక నిమిషం. ఏమంట?
సార్ సార్ నిన్న కూడా నేను వచ్చింటే ఇలాగే చెప్పాను సార్. అర్థమవుతాడు చెప్పండి మా, లేదా ఒక అర్జీ రాసుకురండి, పొద్దున మేమే
మొత్తం రికార్డ్ అంతా ఉంది సార్. ఒక్క
ఏ ఏం రికార్డు?
ఇక్కడికి వస్తామని కూడా చెప్పినా సార్.
మాది ఇండ్లు కట్టినప్పటి నుంచి ప్రాబ్లం స్థలం అంతా
ఏం కావాలా
ప్రాబ్లం బోలో బోల్తీ హై భాయ్.
అది చెప్పట్లేదు సార్ అమ్మా,
నాకు నోటితో చెప్పేకి రాదు సార్. రికార్డ్ అంతా ఆడ ఉంది సార్ మున్సిపాల్లో.
అది చెప్పలేకుండా సార్.
ఆ సార్కి కానీ తెలుసు, ఈ ఆయన సార్కి కానీ మొత్తం తెలుసు.
నీకు కూడా తెలుసా?
మీకు తెలుసు సార్.
పిల్లలు ఎవరు లేరా? కొడుకు ఎవరు?
ఎవరు
రామయ్య రామయ్య
बोलो जरा, ये ये मेरी कहानी का बोलो.
కలెక్టర్ గానే కలెక్టర్ దగ్గర వేసిండే పరేషాన్
కాదు, మా నీ సమస్య చెప్పట్లేదు
ఏ సమస్య క్యా హై?
అది పేపర్ కానీ చిక్కలే నా దగ్గర తెచ్చేకి.
ఎవరెవరి సమస్య భయ్? ఎవరెవరి సమస్య?
ఒక్క నిమిషం ఉండండి, ఆమె చెప్పనీలేండి. ఏం సమస్య?
ఇదే ఇంటిదే సార్ ఉండేది.
ఈ ఇంటిని ఎవరైనా ఆక్యుపై చేసుకున్నారా?
స్థలం ఉంది సార్ మొత్తం అంతా ఇది, మొత్తం అంతా సార్ ఇది.
ఇది ఆక్యుపై చేసుకో ఏ మొత్తం అంట?
ఈ ఈ స్థలం అంతా సార్ ఇది మా మా సార్ అదంతా మున్సిపల్ రికార్డ్ ఉంది సార్ అది.
మిగతా నీదే. సో మున్సిపాలిటీలో రికార్డ్ అంటే
కలెక్టర్ దగ్గర వేసినాము, మాకు చాలా చేసినారు లేండి సార్ ఇది.
మా కాదమ్మా, మీ సొంత స్థలం అయితే రికార్డు మీ దగ్గర ఉంటుంది, మున్సిపాలిటీ దగ్గర ఎందుకు?
మున్సిపాలిటీ దగ్గర
మున్సిపాలిటీకి ఇచ్చినాం సార్, మొత్తం రికార్డులు అన్నీ ఆడే పడినాయి.
ఎందుకు ఇస్తారు? మున్సిపాలిటీ దాన్ని నిర్ణయించే అధికారం మున్సిపాలిటీకి లేదు కదా.
ఏం లేదు సార్, మీరు నేను ఒక తూరు వస్తాను మీకు ఆఫీస్లోకి, రికార్డ్ అంతా తీసి చూసి
రండి మరి నిన్న
ఎవరి దగ్గర పెట్టినావు రికార్డు?
కమిషనర్ సార్ దగ్గర ఇచ్చింటి, నాగమోహన్ సార్ నాగమోహన్ సార్కి చేతికి వచ్చిందంతా.
ఈయనెవరు?
దాని తర్వాత అంటే సంవత్సరం సంవత్సరం వేసి సార్ చేస్తున్నాము. టీపీఓ సార్ దగ్గర పెట్టినారు సార్ అది అంత మొత్తం అంతా.
నీకు ఐడియా ఉందా?
ఉంది సార్ నాకు ఐడియా, నాకు అంతా తెలుసు, బీరువా కానీ తెలుసు నాకు.
యాడుందో కూడా తెలుసా? సరే, ఆ బీరువా కూడా తెలుసు. ఈయనే కమిషనర్ దగ్గరికి పదకొండు గంటలకు అట్లా పో, సరేనా?
అట్లే కండి సార్.
రైట్. నీకేమైనా ఐడియా ఉందా? ఇంకా బాగున్నారా?
చెప్పలేకపోతున్నాను. నిన్న కూడా మేము వచ్చి చెప్తామా, రేపు ఏం చేస్తారు మీరు ఇక్కడ అందరూ వస్తారు
ఏం చదువుతున్నావు? చదువుతున్నావు లేదా? స్కూలా?
మనకు ఫస్ట్ స్టార్ట్ చేసాం కదా సార్, ఆడ ఒక రూము ఒక స్కూల్ ఉంటుంది. ఉర్దూ స్కూల్ మూడు ఉన్నాయి సార్ మొత్తం. అది ఒకటి సార్, ఒక రూమ్లోనే అక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు సార్.
ఏమా నువ్వు ఇక్కడే?
ఇది రెండో స్కూల్ సార్. మూడో స్కూల్ మనకు Urdu high school sir, loan కోటలో. ఇప్పుడు ఆ స్కూల్లో ఒక రూమ్లో పిల్లల వల్ల ఇబ్బంది అవుతుంది సార్. ఈ స్కూల్లో మూడు రూమ్లు ఉండి కూడా మనకు కొంచెం ఇబ్బంది ఉంటే మనమే నాడు నేడు కింద ఇది లేట్ అవుతుంటే సార్ మనమే చేయిస్తాం సార్ మున్సిపాలిటీ తరఫు నుంచి.
ఇప్పుడు టీచర్లు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఒక హెచ్ఎమ్ ఒక వాలంటీర్ ఉంటారు. మా మీరే కదా మా హెచ్ఎమ్ ఒక
స్ట్రెంత్ ఎంత ఉన్నారు మేడం? Thirty one. బాగాలేదే.
ఈ బాధ అయితే మనమే రిపేర్ చేస్తాం సార్.
ఈ సింక్ అయిందా స్లోపా? Good morning.
ఇది స్లోప్ సార్ ఇది. ఇప్పుడు వీళ్ళకి మూడు రూముల్లో ఆ రెండు ఇంకా దారుణంగా ఉన్నాయి. వాటికి మనం ఇమీడియట్గా మనం వర్షాలప్పుడు ఆ మేడం వచ్చి చెప్తే ఇమీడియట్గా రిపేరింగ్ పెట్టాం సార్ మనం.
ఇప్పుడు నాడు నేడులో లేదా ఇది?
నాడు నేడులో థర్టీ ఫైవ్ లేకపోవడం వల్ల ఫస్ట్ ఫేజ్లో రాలేదు సార్, థర్టీ ఫైవ్ స్ట్రెంత్ లేకపోవడం వల్ల సార్.
ఓకే. ఆహా.
అందుకు ఇంకా పిల్లలకి ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఎన్ని వచ్చినాయి?
Second phase balance seven sir.
అప్పుడు లాస్ట్ టైం థర్టీ వన్ పెట్టాం sir, balance seven plus additional rooms పెట్టాం sir.
So hundred percent cover అయిపోయినట్టేనా ధర్మవరంలో అన్ని schools?
అవుతాయి సార్. మనం మనమైతే Proposal hundred percent cover అయ్యేటట్టు పెట్టాం సార్. గవర్నమెంట్
శాంక్షన్స్ కూడా ఇచ్చినారు కదా ఆల్రెడీ?
ఇంకా రాలేదు సార్.
షూరా? నాకు తెలిసి శాంక్షన్స్ కూడా వచ్చినట్టు గుర్తున్నాయి,
ఒకసారి నాకు గుర్తులేదు సార్, ఒకసారి చెక్ చేస్తాం.
చెక్ చేసుకుని.
సో పిల్లలందరినీ మీరు ఇక్కడే గుర్తుపెట్టినవారు సార్.
ఇదే రూమ్లో
ఇదే రూమ్లో ఇదే
ఈ రూమ్ కూడా సరిగ్గా లేదండి. మనం ఏమైనా రిస్క్ తీసుకుంటున్నామా? ఇది స్లాబ్ వేపిస్తున్నామా?
రిపేర్ చేస్తున్నాం సార్. అంటే పైన అంతా ఎక్కువ ఖర్చు అవుతుందని ఇదంతా చాలా దారుణంగా ఉంది సార్. ఆ రూమ్ కంటే చాలా దారుణంగా ఉంది సార్. మొత్తం పడగొట్టేసి మనమే రిపేర్
ఇప్పుడు ఏం ఎట్లాంటి స్లాబ్ వేస్తున్నారు ఇక్కడ?
ఏం స్లాబ్ ఏమి వేయట్లేదు సార్. పైన పైన అన్ని స్కూల్స్ క్లీన్ చేయించాం సార్ మనం. ఈ స్కూల్ కూడా సార్. ఈ లోపల పెచ్చులు ఊడిపోయి పిల్లలకి ప్రమాదం లేకుండా మనం అంతా కొట్టించేసి చేస్తాం. జిల్లాలోనే హెచ్ఎంని వాళ్ళు పిలుచుకొని వచ్చినాం సార్.
ఈ అంటే ఎలాంటి స్లాబ్?
సార్
కాంక్రీట్, రెయిన్ఫోర్స్ కాంక్రీటేనా?
సార్ పైన రిపేర్ చేయట్లేదు సార్, అది ఎక్కువ ఖర్చు అవుతుందని.
మట్టే కాంక్రీటే కదా?
లేదు సార్, కాంక్రీట్ వేసాం, కాంక్రీట్ వేసాం.
విత్ హోల్స్ కూడా నిలబడుతుందా? ఇబ్బంది ఏం లేదు కదా?
నిలబడుతుంది సార్, నిలబడుతుంది సార్.
ఇది పిల్లర్ బేస్డా లేకుంటే ఓన్లీ ఇట్లే కట్టినారా?
మామూలుగా ఇదే సార్, పిల్లర్ అయితే లేదు
పిల్లర్ లేకుంటే ఇది రాదు కదా.
మధ్యలో బీమ్ బీమ్ మీద వేసినట్టు
అలా నిలబడుతుందా? అవునా? పిల్లర్స్ మీదనే కదా భీమ్ వచ్చేది. గోడ మీద కూడా అడ్డ భీమ్ వేస్తారా?
ఒక
మీరు విద్యా వాలంటీరా? రెగ్యులర్ స్టాఫా?
సార్ ఆ స్కూలు ఈ స్కూల్ రెండు మర్జ్ చేశారు సార్. అక్కడ single room, single school, single రూమ్లో స్కూల్ రన్ అవుతుంది.
ఎంతమంది ఉన్నారు?
ఫార్టీ ప్లస్ ఉంటారు సార్. వాళ్ళు కూడా ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ ప్లేస్ బాగుంది సార్, కాబట్టి రెండు మర్జ్ చేద్దామని అనుకున్నాం సార్.
అయితే మిగతా అన్ని రూమ్స్ కూడా కొద్దిగా నీట్గా చేయించేసేయండి.
రెండు రూమ్స్ రిపేర్ చేస్తాం. అది అయిన దాకా పిల్లల్ని ఆడుకున్నాం
ఆ ఎలక్ట్రిసిటీది కూడా చూసుకొని నీట్గా చేసుకొని ఒకసారి చేయించే ముందు మన ఇంజనీర్స్తో సర్టిఫికేషన్ కూడా చేపియండి. టాయిలెట్స్ అవి కూడా చేపించేసేయండి సార్.
సార్. అంటే నాట్ కింద వస్తాయని ఓన్లీ మినిమం రిపేర్ మనం మున్సిపాలిటీ చేస్తాం.
ఏ చిన్న టాయిలెట్స్లో రన్నింగ్ వాటరు అదే మీ it won't cost you high కదా. రన్నింగ్ వాటరును ఆడపిల్లలు అందరూ ఉంటా అంటారు కదా.
ఈ రూమ్ కూడా రిపేర్ చేస్తాం
అదే అదే మొత్తం మూడు రూమ్లు చేపించేసాను. మూడు రూమ్స్, యూరినల్స్, దీనిలో కూడా ఇవి లేవు చూడండి, గేట్లు కూడా లేవు, డోర్స్ కూడా లేవు.
సార్.
లేడీస్ దానికి లేదు, దీనికి లేదు.
చిన్నపిల్లలు చిన్నపిల్లలు
It's a primary up to ఫిఫ్తే కదా.
Yes sir.